అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 32వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అభం శుభం తెలియని అమాయకురాల్ని ఎవరూ లేరని సాటి ఆడదానివని కూడా మర్చిపోయినా ఇన్ని బాధలు పెడుతున్నావు. దేవుడు అన్నీ చూస్తుంటాడు. చేసిన కర్మకి చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సి ఉంటుందని మర్చిపోకని వెళ్ళిపోతారు శివప్రసాద్ గారు వెక్కి వెక్కి ఏడుస్తూ. నైట్ నుండి ఏమీ తినకపోవడం వల్ల కళ్ళు బైర్లు కమ్మి అలాగే నీరసంగా పడుకుంటుంది శుభ. గార్డెన్లోనే పడుకున్న వేద్ ఏసీ గదుల్లో ఉండే అతను ఎప్పుడో ఎండ వల్ల వేడి తగిలి లేస్తాడు. రాత్రి కళ్ళ ముందు రాగానే కోపంగా పక్కనే ఉన్న విస్కీ బాటిల్ని పగలగొట్టి తన రూమ్కి వెళ్తాడు. భయంకరంగా తలపోటు ఉంటే తల పట్టుకొని సోఫాలో కూర్చుంటే మనమ్మ స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తాగుతున్న వేద్ని చూసి, వేద్ బాబు, నాన్నగారు నైట్ ఫోన్ చేశారు, నిన్ను అడిగారు. ఏమని చెప్పావు మరి? పడుకున్నావని చెప్పాను వేద్ బాబు, ఉదయం ఇంటికి రమ్మని చెప్పమన్నారు. సరే బ్రేక్ఫాస్ట్ రెడీ చెయ్యని పైకి వెళ్ళి షవర్ బాత్ చేస్తూ గట్టిగా కళ్ళు మూసుకొని, నీ వెంట పడుతున్నందుకు పొగరు చూపిస్తున్నావు కదా, నువ్వు లేకపోతే నేను ఉండలేనా? నువ్వు నా లైఫ్లో రాకముందు నుండి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే హ్యాపీగానే ఉంటాను. నీ పిన్ని చేత నరకం చూడ్డానికి వెళ్ళావు కదా, వెళ్ళు. నీ బాధలు నువ్వు పడుతున్నప్పుడు నాకు అనవసరం. ఇప్పటికే నీకు నా హార్ట్లో ఓవర్ ప్లేస్ ఇచ్చేశాను అని అంటూ బయటకి టవల్తో వచ్చి ప్యాంట్ వేసుకుంటుంటే అతని ఫోన్ మోగుతుంది. చెప్పు సత్య అని అంటే, లేచావా, కాలేజ్కి వస్తున్నావా అని అడుగుతాడు సత్య. టైం చూస్తూ వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు. బ్రేక్ఫాస్ట్ చేసి బైక్ మీద కాలేజ్కి వెళ్ళిపోతాడు వేద్. క్యాంటీన్ వైపు వస్తున్న వేద్ని చూసి హాయ్ రా అని సత్య అంటే హాయ్ అని కూర్చుంటాడు. నందు వేద్ని చూసి అక్కడే ఉంటే నువ్వు క్లాస్కి వెళ్ళినందు అని సత్య అంటాడు. అని వేద్ని చూస్తూ క్లాస్కి వెళ్తుంది నందిని. ఏంట్రా అలా డల్గా ఉన్నావు, ఇంకా నువ్వు శుభ కోసమే ఆలోచిస్తున్నావా, వచ్చేస్తుందిలేని సత్య అంటాడు. అది వచ్చినా రాకపోయినా నాకు ఫరక్ లేదు, ఆ మట్టి రోడ్డు ఉండే ఊర్లోనే ఉండిపోయినా నాకే ప్రాబ్లం లేదు. ఏంటి వేద్ చెప్పకుండా వెళ్ళిందని కోపంగా అంటున్నావా? లేదురా, తప్పు చేశాను. ఇన్ని రోజుల వరకు ఏ అమ్మాయికి అట్రాక్ట్ అవ్వని నేను దాని ఇన్నోసెన్స్ చూసి పడిపోయాను. అందుకే అది పొగరు చూపిస్తోంది. ఇంకా దాని టాపిక్ నా దగ్గర ఉండకూడదు. క్లాస్లో కూర్చున్న వేద్ చూపు క్లాస్ రూమ్ వైపు వెళ్తే మనసు ఆమె అమాయక మొహాన్ని కళ్ళ ముందుకి తెస్తుంది. తన లైఫ్ శుభ ఇంతలా ప్రభావం చూపిస్తుందని అసలు ఊహించని వేద్ కోపంతో క్లాస్ మధ్యలో నుంచి వెళ్ళిపోతాడు. పైకి మాటలు అన్నంత ఈజీ కాదు వేద్, వాటి మీద నిలబడటం అని అనుకొని వేద్ని ఒంటరిగా వదలడమే కరెక్ట్ అనుకొని క్లాస్లోనే ఉండిపోతాడు సత్య.
క్యాంటీన్కి వెళ్ళి సిగరెట్ని లైటర్తో వెలిగించి చైర్లో కూర్చున్న వేద్కు తన పక్కనున్న ఖాళీ అతన్ని వెక్కిరిస్తూ ఉంది. అసహనంగా పప్పీ పప్పీ ఏం చేస్తావే, నన్ను సిగరెట్ పడేస్తాడు. కాలేజీలో ఉండే మూడ్ లేక ఇంటికి వెళ్తాడు. మిట్ట మధ్యాహ్నం ఇంటికొచ్చిన కొడుకుని చూసి ఏమైంది కన్నా, ఎందుకలా ఉన్నావని సుచిత్ర అడిగితే నథింగ్ మామ్, హెడేక్గా ఉంది, నీ చేతి కాఫీ ఇవ్వనంటాడు. లంచ్ చేసే టైంలో కాఫీ ఏంటి వేదని లంచ్కి ఇంటికొచ్చిన వాసుదేవ్ గారు అంటూ సుచిత్ర నాన్నని తీసుకునిరా లంచ్ చేద్దామని అంటారు. సరే అండి అంటూ సుచిత్ర రఘుపతి గారిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వస్తే వేద్ ఫ్రెష్ అయ్యి కిందకు వస్తూ how is your health తాతయ్య అని అడుగుతాడు. నువ్వు నా పక్కనున్నంత వరకు ఏమీ కాదు వేద్ అని రఘుపతి గారు అంటే నవ్వుతూ పక్కనే కూర్చుంటాడు వేద్. అందరికీ వడ్డించిన సుచిత్రని నువ్వు కూడా కూర్చో మామ్ అని కూర్చోబెడతాడు వేద్. వాసుదేవ్ షాక్ అయ్యి నాన్న వేద్ ఎప్పటి నుంచి నువ్వు వెజ్ తింటున్నావని అడిగితే శుభకు బలవంతంగా నాన్ వెజ్ తినిపించడం, తను వాంతింగ్ చేసుకోవడం అన్ని గుర్తొచ్చి అదేమీ లేదు dad, just for change try చేస్తున్నా అని వేద్ అంటాడు. ఓ అలాగా, నీ న్యూ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది నాన్న అని అడుగుతారు వాసుదేవ్ గారు. ఆల్మోస్ట్ 70% కంప్లీట్ అయ్యింది డాడ్, బిట్ అనలైజ్ చేసే పనిలో ఉన్నాను. సరే వేద్, టైం ఉంది, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు. నెక్స్ట్ మంత్ నీకు పూణేలో బాక్సింగ్ టోర్నమెంట్ ఉంది కదా, ఈసారి కూడా నువ్వే విన్ అవ్వాలి. Sure dad, all the best my son అని అంటూ ఆయన తన లంచ్ని కంప్లీట్ చేసుకొని కార్ తీయమని డ్రైవర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాసుదేవ్ గారు. రఘుపతి గారు ముభావంగా ఉన్న మనవడిని చూసి ఏమైంది వేద్ అలా ఉన్నావు, అమ్మాయితో ఏమైనా గోటిగిచ్చుల్లా అని అడిగితే ముద్దుకే లీటర్ కన్నీళ్లు వితౌట్ స్ట్రెయిన్ దింపేస్తుంది, ఇంకా గోటిగుచ్చుళ్ళు చిలక కొరకడాలు ఒక్కటే తక్కువ అని మనసులో విసుగ్గా అనుకుని అదేమీ లేదు తాతయ్య తలనొప్పిగా ఉందని హ్యాండ్ వాష్ చేసుకుని పైకి వెళ్తుంటే మావయ్య మీరు ఈ మధ్య వేద్ బిహేవియర్లో తేడా గమనించారా? ఇప్పుడు కూడా పెట్టిన దాంట్లో సగం కూడా తినకుండా వెళ్ళిపోయాడు. గమనించానమ్మా, వాడేవి చిన్నపిల్లాడు కాదులే వదిలేయ్ అని లేచి మెల్లిగా అడుగులు వేసుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతారు తాతయ్య. సరిపోయింది, తండ్రి కొడుకు ఇద్దరు ఒకే మాట పాడుతున్నారని కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా ఒక కాఫీ పెట్టి మేడ్ చేతిచ్చి పంపిస్తుంది. రూమ్లోకి వచ్చిన బాల్కనీలో స్మోక్ చేస్తూ జస్ట్ శుభ లేక 24 అవర్స్ అయ్యింది. ఈ 24 అవర్స్ కూడా తనకి ఒక యుగంలా గడుస్తూ ఉంటే మెడ వెనుక చేతిని పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకొని రైలింగ్ మీద గట్టిగా పంచ్ని ఇస్తాడు వేద్. మరుసటి రోజు సాయంత్రం వంట చేసి పడిన సామాన్లన్నీ కూడా ముందేసుకొని తన చేతుల్లో ఉన్న రేకులన్నీ కూడా అరిగిపోయేలాగా శుభ కడుగుతూ ఉంటే పని మీద పక్క ఊరికి వెళ్ళిన తండ్రి వస్తూ వస్తూ అక్కడ ఉన్న కూతుర్ని చూసి ముఖాన్ని చిట్లిస్తూ ఇంట్లోకే అడుగు పెడతాడు. టీవీ ముందర కూర్చున్న శారదని చూస్తూ ఆ దరిద్రం ఇక్కడేం చేస్తుంది అని అడుగుతాడు చిరాగ్గా శ్రీనివాస్. అది చేసిన పని తెలిస్తే దాన్ని నువ్వు నరికి పోగులు పెడతావయ్యా అని అంటుంది శారద. కళ్ళు చిన్నవి చేసి ఏం చేసిందని శ్రీనివాస్ అంటే ఎవరితోనో సిగ్గుశరం వదిలేసి తిరిగి చెడిపోయింది. నా తమ్ముడు దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇంటికి తీసుకొచ్చి వదిలాడని అంటుంది శారద కోపంగా బయటకొచ్చి. ఏమీ చదువు అని చెప్పి వెళ్ళి నువ్వు చేసే వెదవ పనులు ఇవా అని చల్లుమని చంపని కొడతాడు. అమ్మ అని కిందకి త్రుళ్ళి పడుతుంది శుభ. నాన్న నేనే తప్పు చేయలేదు నాన్న, నన్ను నమ్ము అని శుభ ఏడుస్తూ ఉంటే నోరు ముయ్యవే, నన్ను ఇంకోసారి నాన్న అని పిలిస్తే చంపేస్తాను, అమాయకంగా ఉంటూ నువ్వు చేసే నీతి లేని పని ఇదా, ఛీ నిన్ను చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. గట్టిగా తగిలిన చెంపదెబ్బకు బుగ్గంతా మంట పుడుతుంటే అంతకంటే గట్టిగా మనసుకు తగిలిన దెబ్బలకు ఏడుస్తూ తనుండే చిట్టి ఇంట్లోకి వెళ్తుంది. మోకాల మధ్య తలపెట్టుకుని ఏడుస్తూ ఆ రోజు నైట్ జరిగింది గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు వేద్ శుభాను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఖచ్చితంగా రేస్కి రావాలని చెప్పి వెళ్ళిపోయాక గంటకు వస్తాడు వివేక్. వార్డెన్ పిలుపు మేరకు కిందకొచ్చి అన్ని రోజులు అతను లేకుండా ప్రశాంతంగా ఉన్న శుభ భయపడుతూ అక్కడే నిలబడితే కోపంగా ఆమె ముందరకొచ్చి శుభ చెంప మీద కొట్టి, ఎవడేవాడు, ఇంకా ఎంతమంది ఉన్నారు, చదువును అడ్డం పెట్టుకొని ఇక్కడికి నువ్వు వచ్చింది ఇందుకా అని అంటూ కోపంగా అంటుంటే ఎవరూ లేరు వివేక్, తప్పుగా మాట్లాడితే పెదనాన్నకు చెప్తానని భయంగా అంటుంది శుభ. అవునా అని అంటూ జుట్టు పట్టుకొని చెప్పవే, ఆ ముసలోడికి ఏం చెప్తావో చెప్పు, వాడిని చూసే కదా నేను భయపడాలా, గట్టిగా గుండె మీద దెబ్బ వేస్తే చచ్చూరుకుంటాడు. వివేక్ మాటలకు స్థానువై భయంగా చూస్తుంటే నేను సరిపోనా నీకు, వాడితో అంత చనువుగా తిరుగుతున్నావు, అంతగా సుఖపెడుతున్నాడా వాడు నిన్ను అని అంటూ ఆమె బుగ్గల్ని ఒత్తి పట్టుకొని నువ్వేదో పెద్ద పతివ్రత సీతవన్నట్లుగా ఆ ముసలోడు నా మీద ఎగిరాడు కదే, ఇప్పుడు నీ భాగవతం బయటపడింది పద, ఏం తీర్పు ఇస్తాడో నేను చూస్తానని శుభ చేయి పట్టుకొని బలవంతంగా కారులో ఎక్కించుకుని దారంతా చండాలంగా తిడుతూ ఇంటికి తీసుకుని వస్తాడు. శ్రీనివాస్ లేకపోవడం వల్ల శారద శుభని ఇష్టం వచ్చినట్లు కొడుతుంటే అక్క ఇంకా చాలు, అది చస్తే మనం అనుకున్నది జరగదు, ముందు దీనికి నాకు నిశ్చితార్థం జరిపించు, వచ్చే సంవత్సరం దీనికి ముసలోడి వీలునామా ప్రకారం వయసు వస్తుంది కదా, అప్పుడు పెళ్లి చేసుకుని ఆస్తి కొట్టేసి దీనికి నరకం బ్రతికుండగానే చూపిస్తాను, అంతవరకు దీన్ని కనిపెట్టుకుని ఉండు, ఆ ముసలోడు ఊరిలో జనం నన్ను చూస్తే గొడవ చేస్తారు, నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వివేక్. జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకొని కాలర్ నెక్లో దాచుకున్న వేద్ చైన్ని బయటకు తీసుకుని దాన్ని ముద్దు పెట్టుకుంటూ I miss you అని ఏడుస్తూ ఉంటుంది శుభ. నిద్రలో ఉన్న వేద్ ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టుగా నిద్రలేచి పప్పి ఎలా ఉన్నావే నువ్వు అని ఆలోచిస్తూ ఇంకా ఆమెని వదిలి క్షణం కూడా ఉండలేనని అతనికి తెలుసుకొని సత్యకు కాల్ చేస్తాడు. చెప్పు వేద్ అని సత్య అంటే నిన్ను కలవాలిరా, ఇంటికి రా అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఈ టైంలో ఏమైంది వీడికి అనుకుంటూ ఇంటికి 20 నిమిషాల్లో చేరుకొని హాల్లో ఉన్న సుచిత్రని హాయ్ ఆంటీ అని పక్కనే నైట్ డ్రెస్లో ఉన్న ఆద్యని చూసి హాయ్ ఆద్య అని పలకరిస్తాడు. కళ్ళల్లో మెరుపుతో హాయ్ సత్య అని అంటుంది ఆద్య.
ఆంటీ వేద్ ఎక్కడా అని సత్య అడిగితే వాడి మూడు బాగోలేనట్టుంది. సత్య ఆఫ్టర్నూన్ నుండి అసలు కిందకే రాలేదు, డిన్నర్ పంపించినా వద్దని వెనక్కి పంపించాడు. నేను మాట్లాడతానులే ఆంటీ అంటూ పైన వేద్ రూమ్కి వెళ్ళేసరికి ఫ్రెష్ అయ్యి ప్యాంట్ వేసుకుంటూ ఉంటాడు. ఎక్కడికి రా ఈ టైంలో అని సత్య అడిగితే శుభ ఊరికి. వేద్ are you serious? మార్నింగే కదా శుభ టాపిక్ నా దగ్గర ఎత్తకని అన్నావు, అది అప్పుడు ఇప్పుడు కాదు. అడ్రస్ అని షర్ట్ వేసుకుంటూ అడుగుతాడు. సరిపోయింది అన్నట్లు చూస్తూ మొబైల్లో ఫోటో తీసిన అడ్మిషన్ ఫామ్ చూసి ఊరు శివపురం, ఇక్కడ నుండి 3 hours journey ఉంటుంది. ఫాదర్ శ్రీనివాస్ ఫుల్ డీటెయిల్స్ నీ మొబైల్ సెండ్ చేశాను చూసుకో. ఎయిర్ బ్యాగ్, మొబైల్, వ్యాలెట్ అన్నీ తీసుకుని వెళ్తుంటే ఎప్పుడొస్తావు వేద్ అని అడుగుతాడు సత్య. ఒక్కరోజే ఎక్కువ, దాన్ని తీసుకుని వచ్చేస్తాను, డాడ్ మామ్కు చెప్పకు, నేను మేనేజ్ చేస్తాను అని అంటాడు వేద్. పాపం రా తను చాలా ఇన్నోసెంట్ రా, నువ్వు చేయి చేసుకోకు అని సత్య అంటాడు. నువ్వు నీ చెల్లి చాలా ఇన్నోసెంట్స్, మరి నేను దానికోసం పిచ్చెక్కిపోయే పిచ్చోన్ని అంతేనా అని విసుగ్గా అంటూ కిందకి వెళ్ళిపోతాడు వేద్. బ్యాగ్తో సహా వస్తున్న కొడుకుని చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా నాన్న అని సుచిత్ర గారు అడిగితే వెకేషన్ మామ్ అని వచ్చేస్తానని డాడ్కి చెప్పండి అంటూ డ్రైవర్ దగ్గర నుండి కార్ కీస్ తీసుకుని కార్ని స్టార్ట్ చేస్తాడు. నావిగేషన్ ఆన్ చేసుకుని కార్ స్టీరింగ్ని గిర్రుమని తిప్పుతాడు. అర్ధ గంటలో వైజాగ్ నగరం దాటితే వేద్ మోహన్లో అదే సీరియస్నెస్. డిన్నర్ కూడా చేయకుండా నైట్ జర్నీ చేస్తూ అర్ధరాత్రికి శివపురం దిస్వే అన్న బోర్డు చూసి ఆ మట్టి రోడ్ మీదే కార్ని తిప్పుతాడు. కుదుపులకు ఖరీదైన కార్ డ్యాన్స్ వేసుకుంటూ మరో గంటకి ఊరి పొలిమేరలో ఆగుతుంది. అర్ధరాత్రి కరెంట్ కాబట్టి వరి పంటకు నీళ్లు పెట్టేకి వచ్చిన ఒక పెద్దాయన్ని చూసి హలో ఓల్డ్ మ్యాన్, ఇక్కడ శుభన ఇల్లు ఎక్కడో తెలుసా అని అడుగుతాడు వేద్. వేద్ కార్ ఒడ్డు ఒడుపు రంగు చూసి శుభన అంటే కాసేపు ఆలోచించి తండ్రి పేరని అడుగుతాడు. సామాన్యంగా పల్లెల్లో తండ్రుల పేర్లతోనే పిల్లల్ని పిలుస్తారు, కనుక్కుంటారు కాబట్టి తండ్రి పేరు అడుగుతాడు అతను. శ్రీనివాస్ అని వేద్ అనగానే ఓ ఆ తాగుబోతు శ్రీనివాస్ కూతురా, అయినా ఆ అమాయకురాలు వాడి కూతురు ఏంటండి, కనింది వాడైనా పెంచి పెద్ద చేసింది మా శివప్రసాద్ అని నిట్టూరుస్తూ అన్నారా పెద్దాయన. ఆ పెద్దాయన చెప్పే మాటలు వేద్కు కొత్తగా అనిపిస్తుంటే ఆ శివప్రసాద్ ఎవరు అని అడుగుతాడు. ఆ పిల్ల పెదనాన్న బాబు, మా ఊరికి పెద్ద దిక్కు, ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఆయనే చూసుకుంటారు. మీరు వెతుకుతున్న ఇల్లు ఊరి నడిబొడ్డులో ఉంది, కానీ వేలగాని వేళలో అని ఆ పెద్దాయన నసుకుతుంటే త్వరగా రావాల్సింది ఆలస్యం అయిందంటూ కార్ని స్టార్ట్ చేసుకుని వెళ్తుంటే శివప్రసాద్ గారే నీళ్లు పెట్టడం కోసం బైక్ మీద ఎదురొస్తారు. ఇరుకు సందుల మధ్య కార్ ముందుకు పోకపోతే అసహనంగా చూస్తూ కార్ని అక్కడే పార్క్ చేసి వస్తుంటే కార్ లైట్స్ మధ్య వేద్ని గుర్తుపట్టి బాబు నువ్వు ఇక్కడ అని బైక్ ఆపుతారు. మీరా, మీది కూడా ఇదే ఊరా అని వేదంటే అవును బాబు, బాగున్నావా? ఇంతకీ నువ్వు ఈవేళ ఎవరింటికి వచ్చావని అడుగుతాడు శివప్రసాద్. అది ఇక్కడ శివప్రసాద్ గారిని అని వేద్ అంటుంటే, అరే నా కోసం వచ్చావా? నేనే బాబు శివప్రసాద్ని అని అంటాడు ఆశ్చర్యంగా. ఓ ఫైన్, నేను మీ కూతురు అదే శుభన కోసం వచ్చానని వేద్ కూల్గా అంటాడు. కనుబొమ్మలు ముడేసి శుభ కోసమా అనుకుని నడి రోడ్లో మాట్లాడటం ఇష్టం లేక, సరే బాబు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అని పని వాళ్లకు నీళ్లు పెట్టమని చెప్పి బైక్ తిప్పుతాడు. ఇప్పుడు ఈ బండి నేను ఎక్కాలని వేద్ నడుముకి చేతులుంచుకుని అంటే, కొంచెం దూరం బాబు నడవలేరు ఎక్కండని అంటాడు. విసుగ్గా వేద్ ఆ బైక్ ఎక్కితే 10 నిమిషాల్లో ఒక మీడియం సైజ్ పాతకాలం నాటి ఇంటి ముందు ఆగుతుంది. చుట్టూ రాళ్లతో కట్టిన గోడ ఒకవైపు, పశువుల పాక మొత్తం మొక్కలతో పువ్వులతో అందంగా ఉంటుంది. నైస్ అనుకుంటూ శుభ అక్కడ ఉంటుందేమో అని ఆశగా బండి దిగి శుభ ఉందా, ఉంటే రమ్మనండి, తనతో మాట్లాడాలని స్థిరంగా అంటాడు వేద్. నువ్వు ముందు లోపలికి రా బాబు అని లోపలికి తీసుకెళ్లి, ఈ గది ఎవరు వాడుకోరు, నువ్వు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకో బాబు, తెల్లారగానే మాట్లాడుకుందామని అంటాడు శివప్రసాద్ గారు. విసుగు ఆకాశాన్ని తాకుతుంటే ముందు మీ అమ్మాయి ఎక్కడా అని అడుగుతాడు వేద్. నా తమ్ముడింట్లో ఉంది బాబు, ఈ టైంలో ఆడపిల్లని కలవడం కరెక్ట్ కాదు, పొద్దున్న మాట్లాడదామని వేద్ మనస్తత్వాన్ని అంచనా వేస్తూ సౌమ్యంగా చెప్తాడు. తన వల్ల శుభకు ఇంకా ఇబ్బందులు రాకూడదని సరే అని ఆ రాత్రిని ఒక యుగంగా గడిపి కొత్త చోటు నిద్ర రాక కూర్చుంటాడు. సమయం 4 గంటలవుతుంటే చెవికి శ్రావ్యంగా వినిపించిన లక్ష్మీ అష్టోత్తరానికి అప్పుడే నిద్రలోకి జారుకున్న వేద్ లేచి బయటకి వస్తాడు. నైట్ బాగా నిద్ర పట్టిందా బాబు అని శివప్రసాద్ అంటే, అన్నిసార్లు బాబు బాబు అని అనకండి, నా పేరు వేద్ ప్రయాంష్, వేద్ అని పిలవండి చాలని వేద్ విసుగ్గా అంటాడు. చిన్నగా నవ్వుకొని, నీకు ముక్కు మీదే కోపం అనుకుంటూ అని పద్మ అని కేక వేస్తే, ఆ వస్తున్నానండి అని అంటూ ఫిల్టర్ కాఫీ కప్పులు పట్టుకుని వస్తుంది పద్మ. బాగున్నావా బాబు అని పద్మ ఆప్యాయంగా పలకరిస్తే, ఆ నేను మీకు తెలుసా అని అడుగుతాడు వేద్. చూడటం అయితే ఇదే మొదటిసారి కానీ నీ గురించి ఆయన ఎప్పుడు చెప్తూనే ఉంటారు. నువ్వు ఆ రోజు మా ఆయన కోసం ఆటో వాడితో గొడవపడి మరీ మార్కెట్ దగ్గరే నువ్వే స్వయంగా ఆయన్ని డ్రాప్ చేశావని ఆ రోజే చెప్పారు. నేను అప్పుడే అనుకున్నాను ఎప్పుడైనా ఒక్కసారైనా సరే నిన్ను చూడాలని. దేవుడు నా కోరిక తీర్చినట్టుగా ఉన్నాడు, అందుకే నిన్నే ఇక్కడికి పంపించాడంటుంది పద్మ. వేద్ వాళ్ళ వైపు వియాడ్గా చూస్తూ, నేను చేసింది జస్ట్ చిన్నది, దానికి హెల్ప్ అనే వర్డ్ అనవసరం, కానీ వీళ్ళేదో చాలా పెద్ద సాయమే చేసినట్లుగా ఇంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు ఏంటని మనసులో అనుకుంటున్నాడు. ఇంతలో పశువుల కొట్టా నుండి అనిల్ వచ్చి, హలో నా పేరు అనిల్ అని పరిచయం చేసుకుంటే ఆ రోజు కాలేజ్ దగ్గర శుభతో మాట్లాడడం గుర్తు తెచ్చుకొని హాయ్, ఇంతకీ నీ చెల్లెక్కడా చూపిస్తారా లేక నేనే దాన్ని ఇంటికి వెళ్ళనా అని అంటాడు వేద్. శివప్రసాద్ గారు అనిల్ వైపు చూస్తే నాతో రండి అని మేడ మీదకి తీసుకొని పోతాడు అనిల్. ఏ నీకేమైనా మెంటలా, దాని దగ్గరికి తీసుకెళ్ళంటే మేడ మీదకి తీసుకొచ్చావేంటి అని చిరాగ్గా అంటాడు వేద్. అది కాదు వేద్ గారు, మీరెందుకు నా చెల్లి కోసం వచ్చారో తెలియదు కానీ నాన్న మిమ్మల్ని నమ్ముతున్నారు కాబట్టే కాస్త టైం వెయిట్ చేయండి. మా నాన్న శుభని ఇక్కడికి రప్పిస్తాడు. అంతలోపు మీరు ఈ ఇల్లు దాటి తన ఇంటికి వెళ్ళకండి. ఊరిలో మీరు నా చెల్లి కోసం వచ్చారని తెలిస్తే నా చెల్లి మీద మా పిన్ని వేసిన నిందలు నిజమని నమ్ముతారు. ఊరిలో మా నాన్న పరువుతో పాటు నా చెల్లిని కూడా అసహ్యంగా చూస్తారని వేద్కు నచ్చ చెప్పాలని చూస్తాడు అనిల్. కనుబొమ్మలు ముడేసి ఏ నిందలు వేసింది మీ పిన్ని అని అడుగుతాడు వేద్. అది చాలా పెద్దది, ఇప్పుడు చెప్పలేను, తర్వాత చెప్తాను. అదిగో ఆ తెల్లటి పెయింట్ వేసిన ఇల్లే మా చెల్లి ఉండేదని అనిల్ చూపిస్తాడు. జస్ట్ మధ్యలో రెండిళ్ల తేడాతో ఉంటుంది. ఇల్లు పెద్దదే అయినా ఇంటికంటే ఓపెన్ స్థలం ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా ఉంది. మొత్తానికి శుభ లేకపోవడం తట్టుకోలేక వేద్ శుభ వాళ్ళ ఊరొచ్చాడు. మరి ఇక్కడ వేద్కి ఎదురయ్యే పరిస్థితులు ఏంటి? మరి శుభ వాళ్ళ పిన్ని ఎంత దారుణంగా హింసిస్తుందో కల్లారా వేద్ చూస్తాడా? అసలు వేద్ శుభాని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళగలుగుతాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.